ప్రియమైన దేవుని బిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రియులారా, గత కొన్ని రోజుల ముందు పెద్దలు అని అనొచ్చేమో, కానీ ఒక ఆఖరికి దేవునికి విరుద్ధంగా కార్యక్రమాలు చేసిన వారిని సమర్థిస్తూ, వాటిని సమర్థవంతంగా వారిని ప్రోత్సహిస్తూ, వాక్యం ఏమైపోయినా పర్వాలేదు కానీ వాక్యం అనేది ఏ విధంగా ఆనాడు యేసుక్రీస్తు వస్త్రాలు పంచుకున్నట్లుగా పంచుకున్నా పర్వాలేదు, కానీ మరి కొంతమంది అబద్ధికులు, మోసగాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి అక్రమాలను అడ్డుకుంటున్నప్పుడు పాపం మన జాన్ బాబు గారికి చాలా బాధ వేసేసింది. ఆయన చేస్తున్న పని ఆయన చేస్తున్నాడు కదా, ఆయన దోచుకోవాల్సింది దోచుకుంటున్నాడు కదా, మరి నీకెందుకు బాధ అని ఓ తెగ బాధపడిపోతున్నాడు ఆయన. ఉదాహరణకి ఒక ఇంట్లో దొంగతనం జరిగింది అనుకోండి, ఉదాహరణకి ఈ దొంగతనం జరిగినప్పుడు ఆ దొంగకు లైసెన్స్ ఇచ్చి అతను పని అతను చేసుకుని వెళ్ళిపోతున్నాడయా, నీకెందుకు బాధ, నీకేంటి బాధ, నీకేంటి నొప్పి అని అడిగినట్లుగా ఉంది ఈయన బాధ. యేసు నామాన్ని ఉపయోగించుకుని యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క నామాన్ని అన్ని జనుల మధ్య దూషణ పాలు చేస్తున్నటువంటి ఈ అమ్మా తేజ, ఈ అమ్మా తేజ వెనకేసి రావడం, అతనితో మాట్లాడడం, అతనితో మాట్లాడి మరి ఒక సెటిల్మెంట్కి వచ్చాడో లేకపోతే మనోడు ఏమైనా నువ్వేం పర్వాలేదు అలాగే అంటుపళ్ళు ఇచ్చి అంటుపళ్ళు ఇస్తే సంతానం పుడుతుందని ప్రచారం చేయి, ఇక కొన్ని రోజులకి ఆ పండు కూడా ఒక రేటు పెట్టు, అమ్మ ఉత్తినే తీసుకువెళ్తే ఈ అంటుపండు ఫలించదని అమ్మగారు చూడండి జనాల్ని ఎలాగైతే బంగారు గొలుసు వేసేయండి, నేను వేసేసాను బంగారు గొలుసు కనుక మీరు కూడా వేసేయండి అనేసి ఎలాగైతే ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తున్నారో అలాగే బ్లాక్మెయిల్ చేయడానికి సిద్ధపడతారు. జాన్ బాబు గారు, నేను సూటిగా అడుగుతున్నాను మిమ్మల్ని, అంటుపళ్ళు తింటే అంటుపళ్ళలోనికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చేస్తాడండి? ఏంటండి ఇది, నాకు అర్థం కాదు. కానీ అంటుపళ్ళలోకి పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడా? అంత ఘోరంగా, అంత భయంకరంగా ఆయన సమాజంలో అత్యంత ఘోరంగా జనాలను మోసం చేస్తుంటే మీకు సేమ కుట్టినట్టు కూడా లేదండి సార్. వాక్య ప్రకారంగా పోరాడంటే, బైబిల్ ప్రకారంగా పోరాడంటే తప్పు లేదు. కానీ బైబిల్ విరుద్ధంగా ఎవడన్నా ప్రవర్తిస్తున్నప్పుడు ఖండించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది సార్. ఇక మీరు ఈ వీడియోలో మాట మాట్లాడుతున్నారు, ఒకసారి మీరే వినండి, ఒకసారి ఆ వీడియో వినండి ఒకసారి.
మరి పెద్ద రౌడీలా కనిపిస్తున్నాడు పాపం ఈ సోదరుడు.
నేను రౌడీలా కనబడుతున్నానంట
టైటిల్ ఏం పెట్టారండి? విజయ్ ప్రసాద్ రెడ్డి గారిపై విషం కక్కుతున్న సర్ప సంతానం.
కదా
అంటే నేనే కాదండి, కామెంట్ల ద్వారా ఎవరైతే విజయ్ ప్రసాద్ గారిని వ్యతిరేకిస్తున్నారో మన ఛానల్లో దాదాపుగా 70% ఆయన వ్యతిరేకించారు.
ఎవరో ఒకరు తోడు కావాలి. ఒక ఇంటికాడ గొడవ అవుతుంటేనట ఆవిడ నలుగురు ఐదుగురిని తోడు వేసుకోవడానికి నన్నే కాదు మిమ్మల్ని కూడా అన్నాడు. ఎందుకంటే ఆవిడ ఒక్కడే వెళ్ళాలి అంటే భయం, ఆవిడ ఒక్కడే వెళ్ళి ఎదుర్కోవాలంటే భయం. అది కామెంట్ పెట్టిన వాళ్ళు అందరినీ అన్నాడు, నన్ను ఒక్కనే కాదు. టైటిల్ కరెక్ట్గా పెట్టాం. ఏమని పెట్టాం? విజయప్రసాద్ రెడ్డి పైన విషం కక్కుతున్న క్రీస్తు విజయం ఛానల్లో జాన్ బాబు గారు అని పెట్టాం. అని మీరు ఒక్కరే రావడానికి కొంచెం భయపడినట్టు ఉండాలండి. మీరు భయపడి అందరినీ తోడు తెచ్చుకోవడానికి కామెంట్లు ఎవరైతే పెట్టారో వాళ్ళందరినీ కూడా అంటున్నాడు ఈ వ్యక్తి అనేసి, పైపొచ్చి రౌడీ అంటున్నాడండి. సార్ మీరు నా కోసం తెలీదు, నేను సత్యవాక్యాన్ని బోధించి ఆల్రెడీ నా ఛానల్ ఇంచుమించు లేదంటే 7 సంవత్సరాల నుంచి ఉంది సార్ నా ఛానల్. సమాజానికి సత్యవాక్యం బోధించిన, సమాజానికి సత్యవాక్యం ప్రకటించిన పెద్దగా వాళ్ళు స్పందించరు. కానీ మీలాంటి వారు చెప్పేటువంటి మాటలకు దురద చెవులు గలవారై ఒక కాంట్రవర్షియల్ సబ్జెక్ట్ పెడుతున్నారనుకోండి సపోజ్, ఖచ్చితంగా స్పందిస్తారండి. ఆ ఛానల్లో వేల మంది లక్ష మంది వచ్చేసినంత మాత్రాన మీరు పెద్ద సేవకుడు కాదు. అర్థమైందా? మీరు పెద్ద సేవకుడు కాదు. నాకు తెలిసి మీ ఛానల్లో ఎక్కడైనా ఆరాధన జరుగుతున్నట్లు కానీ, మీకు ఒక సంఘం ఉన్నట్లుగా కానీ, మీ సంఘాన్ని నడిపిస్తున్నట్లు కానీ నాకు చూడలేదు సార్. నాకు అసలు ఆ వీడియోలు ఏమంటే పెట్టండి బాబు, మీరు పెద్ద పాస్టర్ కదా మరి. సరే సార్, ఇంకో విషయం ఏంటంటే నేను సుమారు 13 సంవత్సరాల నుంచి పరిచర్య చేస్తున్నాను సార్. 13 సంవత్సరాల నుంచి. ఏమండి, ఇక విజయప్రసాద్ రెడ్డి గారి శిష్యుడు అనే మాట అన్నారు, మంచిదేనండి, నేను దాన్ని అంగీకరిస్తాను, నో ప్రాబ్లం. కానీ విజయప్రసాద్ రెడ్డి గారు బాప్తీసం తీసుకోక ముందే నేను సేవ ప్రారంభించాను. విజయప్రసాద్ రెడ్డి గారు బాప్తీసం తీసుకోకముందే నాకు తెలిసి ఆయన సేవా పరిచర్య ప్రారంభించకముందే నేను సేవ ప్రారంభించేశాను సార్.
ఓకే, నేను దాన్ని అంగీకరిస్తాను. శిష్యుడు అనొచ్చు, లేకపోతే స్నేహితుడు అనొచ్చు, లేకపోతే రౌడీ అనొచ్చు, ఎవ్రీథింగ్. నేను దాన్ని బాధపడను. ఏంటంటే ఒక సత్య సంబంధి ఆనాడు అన్యజనాంగాల విషయంలో లోకరక్షకుడు యేసుక్రీస్తా లేకపోతే శ్రీకృష్ణుడు అని వాళ్ళకి చెమటలు పట్టించాడు చూడండి. అటువంటి భావజాలం కలిగిన వాడిని నేను కూడా. వాళ్ళు చెమటలు పట్టించినప్పుడు ఆ రోజు నా భావజాలం అతని భావజాలం కలిసినప్పుడు నాకంటే మరి చిన్నవాడు, బాగా చిన్నవాడు, నాకు తెలిసి మా ఇద్దరి మధ్యలో మ్యాక్సిమం ఒక 5-6 సంవత్సరాలు తేడా ఉంటుందండి. నేను అతనికంటే పెద్దోడిని. ఇక విషయంలోకి వస్తే ఆ సమయంలో ఆయనతో పాటు సహదాసునుగా ఆయనతో పాటు పరిచర్యలో కలిసి ఉందామని నిర్ణయం తీసుకున్నాం. ఒక మనిషిని నమ్మానంటే ఆ మనిషి వాక్య విరుద్ధంగా కానీ ప్రవర్తిస్తే ఇక ఎప్పుడు కూడా ఆయనతో మాట్లాడను నేను. అది ఎవరైనా కావచ్చు, ఏమండి. కాబట్టి మీరు నా పరిచర్య కోసం అడిగారు, నువ్వు పాస్టర్వా, నువ్వు పాస్టర్వా అని అడిగావు. నేను పాస్టర్నే. నాకు 2 సంఘాలు ఉన్నాయి. ఒకటి రాజమండ్రిలో సంఘం ఉంది, కావాలంటే రా. నెక్స్ట్ కాట్రావులపల్లిలో కూడా ఒక సంఘం ఉంది, జగ్గంపేట ఆనుకుని. ప్రతి ఆదివారం నాకు ఇంచుమించు రాజమండ్రిలో 2 సర్వీసులు, కాట్రావులపల్లిలో 2 సర్వీసులు లైవ్ ఇస్తానండి. ఏమంటే 13 సంవత్సరాల అనుభవం ఉందండి కదా. ఈ 13 సంవత్సరాల అనుభవాన్ని బట్టి నేను మాట్లాడే వాక్య విషయంలో కావచ్చు. కాబట్టి మీరు నా దగ్గరకు వచ్చి మాట్లాడడం తప్పేం కాదండి. లేదు ఇంకా కేటగిరీ ఎక్కువ ఉండాలి, ఇంకా కేటగిరీ ఎక్కువ ఉండాలి, నాకు ప్రత్యేకించి నాకు యూట్యూబ్లో 1,00,000 మంది వ్యూస్ ఉన్న వాళ్ళే రావాలన్నారనుకోండి. ఏమండి, 1,00,000 మంది వ్యూస్ తెచ్చుకోవడం ఎంత చెప్పండి, చెప్పండి సార్. కాబట్టి మీరు పొరపాటు పడ్డారు సార్, రౌడీ అన్నారు, పొల్లె పెద్దలో, ఏం చేస్తాం. కానీ ఒక విషయంలో మాత్రం నాకు బాధ వేసిందండి. ఏంటంటే చనిపోయిన వారు ప్రేతాత్మలై వస్తారన్నారు చూడండి. దాన్ని బట్టి మీ బైబిల్లో కనీసం అవగాహన లేదని నేను అర్థం చేసుకున్నాను. ఎనీహో, మరి కూర్చుందామన్నారు కనుక నేను ఒక సేవకుని, ఆయన మినిస్ట్రీ వేరు, నా మినిస్ట్రీ వేరు. ఆయన పరిచర్య ఆయన చేసుకుంటున్నాను, నా పరిచర్య నేను చేసుకుంటున్నాను. కాకపోతే ప్రజలు చాలా మోసగిస్తున్నాడు అమ్మ తేజ, ప్రవీణు, పృథ్వీపాలు. వీళ్ళని మీరు సమర్థించడం మంచి పద్ధతి కాదు. ఒకవేళ సమర్థించాలనుకుంటే రండి, కాకినాడ 25వ తారీఖున మీరు కూడా రండి, ఆహ్వానిస్తున్నాం కదా, అక్కడే తేల్చేసుకుందాం.
ఈ 25వ తారీఖున అయిన తర్వాత మన అందరం కూర్చుందాం. ఏమంటే మన అందరం కూర్చుందాం, చక్కగా కూర్చుని వాక్య విషయంలో, బైబిల్ విషయంలో మాట్లాడుకుందాం. అద్భుతాలు నమ్మరు, స్వస్థతలు నమ్మరు, తర్వాత సూచక క్రియలు నమ్మరని మీరు అంటున్నారు సార్. సార్ అద్భుతాలు ఎందుకు నమ్మం సార్ చెప్పండి? అద్భుతాలు నమ్ముతాం, యేసు ప్రభు చేసిన అద్భుతాలు నమ్ముతాం, యేసు తదనంతరం అపోస్తులు చేసిన అద్భుతాలు నమ్ముతాం. ఇక విషయం ఏంటంటే సార్, ఎప్పటికీ దేవుడు అద్భుతాలు చేస్తాడు, ఆ విషయం కూడా నేను నమ్ముతాను. అయితే అమ్మ తేజ లాంటి, ప్రవీణ్ లాంటి, థామస్ గారు లాంటి మోసాలు చేయడు ఆయన. ఏంటి మీరు అంటున్నారు అంటుపళ్ళు ఇవ్వడం, ఏమండి చిన్న చైన్ ఇవ్వండి పెద్ద చైన్ ఇస్తాడు అంటాం. అండి అన్ని జనులు చూస్తలేదు అనుకుంటున్నారా? చెప్పండి సార్. ఒకనాడు ఇజ్రాయేలీ ప్రజలు పాలుతేనె ప్రవహించు పట్టణాన్ని వెళ్ళబోతున్న క్షణాల్లో వేగు చూడడానికి వెళ్తారు సార్. రాహాబు అనే ఒక వేశ్య, ఆమె దేవుని కార్యాలు వివరిస్తున్నప్పుడు, ఆమె దేవుని యొక్క గొప్పతనాన్ని వివరిస్తున్నప్పుడు ఒక అన్యజనురాలు నిజంగా ఆశ్చర్యపోయారు. దేవుడు ఎంత గొప్పవాడో, దేవుడు ఎంత అద్వితీయుడో వాళ్ళు వివరిస్తున్నారు. కానీ ఈరోజు అన్యజనుల దగ్గరికి వెళ్ళి మేము అడుగుతున్నామండి. అన్యజనుల దగ్గరికి వెళ్ళి అడుగుతున్నప్పుడు ఎలా ఉందో తెలుసా? నవ్వుకుంటున్నారండి వాళ్ళు చేసేవి. అలాంటి వాళ్ళ వల్ల నిజ సేవకులందరికీ కూడా అవమానం వస్తుంది. అలాంటి వాళ్ళ వలన నిజ సేవకులందరికీ కూడా అవమానపరచబడుతున్నాము. కనుక మరి ఆయన మినిస్ట్రీ వేరు, నా మినిస్ట్రీ వేరు. ఆయనే వచ్చి కూర్చోవాలంటారా? కాకినాడ కూడా ఆయన ఆహ్వానించారు మిమ్మల్ని, రండి బాబు కాకినాడ, రండి బాబు కాకినాడలో దేని చేసుకుందాం అన్నాడు. మరి మీరు వస్తున్నారు కదా, రండి సార్ మీరు. అక్కడ మీ అమ్మ తేజ గారు చేసే మహా అద్భుతాలు మనం చూద్దాం. సంఘాల్లోని చాలామంది అండి, మ్యాక్సిమం నాకు ఒక 20 మంది పెద్ద పెద్ద పాస్టర్లు ఫోన్ చేశారండి. చాలా పెద్ద మంది ఫోన్ చేశారండి. వాళ్ళ సంఘాల్లో వాళ్ళకు కూడా అంగవైకల్యంతో ఉన్న వాళ్ళు, కుంటివారు, గుడ్డివారు, మగవారు, చెవిటివారు, వీళ్ళందరూ వస్తానన్నారు సార్. మరి వాళ్ళందరినీ మరి ఆయన స్వస్థపరచటం మేము కళ్ళారా చూస్తాం. ఆయన చెప్పాడు, ఆయన కూడా అన్నాడు, రెడ్డి గారు అన్నారు, బాబు నువ్వు నిజంగా స్వస్థత చేస్తే, నిజంగా అద్భుతం చేస్తే, అయ్యా నా మినిస్ట్రీ అనేది మార్చేసి అమ్మా తేజ మినిస్ట్రీ అని నేను సేవ చేయడం మానేసి మీ దగ్గర ఒక వాలంటరీగా ఉంటాను, నేనే ప్రపంచమంతా తిప్పుతాను అని ఆ ప్రసాద్ రెడ్డి గారు చెప్పారు. మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేస్తున్నా, యేసుక్రీస్తు ప్రభులు వారు యోహాను గారు యేసు మీద డౌట్ వస్తుంది. ఎవరి మీద వస్తుంది? అమ్మ తేజ మీద డౌట్ వచ్చిందని ఓ తెగ బాధపడిపోతున్నారు కదా మీరు, నేను ప్రూఫ్ చేయమని అడుగుతున్నాం అనేసి తెగ బాధపడిపోతున్నారు కదా. కొంతమంది కామెంట్లో కూడా మాట్లాడుతున్నారు ఏమనంటే, అయ్యయ్యో అన్ని జనుల మధ్యన దేవుని నామం దూషింపబడుతుంది, ఇది బయట ఎట్టకూడదు అన్నారండి. ఏమంటే దావీదు తప్పు చేసినప్పుడు, బెత్సబత తప్పు చేసినప్పుడు, మనోడే కదా, నా ఇష్టానుసారుడు మనిషిడే కదా, అతన్ని మనం బయట పెట్టకూడదని బైబిల్లో రాయించకుండా ఉంటే బాగుండదు కదండి. బైబిల్లో ఆయన రాయించకుండా ఉంటే బాగుండు కదా. ఆయన కూడా తప్పుని ఆయన కూడా కప్పేసుకుంటే బాగుండు కదా సార్. కానీ దేవుడు యథార్థవంతుడు, ఆయన నిస్వార్థపరుడు, ఆయనలో చీకటి ఎంత మాత్రమూ లేదు. బయటోడు తప్పు చేస్తే శిక్ష చేసి, మనోడు తప్పు చేస్తే ఎవరికైనా ఒకే తీర్పునిస్తాడు దేవుడు. ఏమండి, యేసుక్రీస్తు ప్రభుతో శాస్త్రులు పరిచయాలు అంటారు, నువ్వు మొహమాటము లేనివాడవని మేము ఎరుగుదుము అంటాడు. నువ్వు ఎవరిని లక్ష్య పెట్టవనియు మొహమాటము లేనివాడవనియు తప్పు చేసిన వాడిని ఖచ్చితంగా దండిస్తావన్న సంగతి కూడా మాకు తెలుసు అంటాడు. ఏమండి, మరి అలా అన్న యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క శిష్యులుగా ఆమె క్రైస్తవులం మేము. మరలా చెప్తున్నా, క్రైస్తవులం మేము. క్రైస్తవులు అంటే క్రీస్తును ధరించుకున్న వారం. కాబట్టి ఆ నిజ క్రైస్తవులు ఎవరో అబద్ధ క్రైస్తవులు ఎవరో గ్రహించి మీ పెద్దరికాన్ని నిలబెట్టుకోండి. ప్రతిదాని కొమ్ము కాసేయకండి. ప్రతిదాని కొమ్ము కాస్తే చూస్తున్న వాళ్ళు ఏంటి ఇంత అజ్ఞానంగా ఉన్నాడేంటి ఇతను అనుకుంటారు. చాలా ఉన్నాయి సార్ మీ దాంట్లోనే వాక్య విరుద్ధంగా మాట్లాడి చాలా ఉన్నాయి. ఏ సార్ 25 అయిపోయిన తర్వాత కూర్చుందాం. ఆహా, నేను నా స్థాయి సరిపోరు మీరు అన్నారనుకోండి సపోజ్, మీ స్థాయి ఏంటో నేను యూట్యూబ్ ద్వారా కౌంటర్లు పెడతాను సార్. మీ ఛానల్ చూడడం కూడా పెద్ద ఇష్టం ఉండదు నాకు. ఎందుకంటే సమాజాన్ని ఎలా మోసగిస్తున్నారో, సమాజాన్ని ఎలా మాయ చేస్తున్నారో, అలా మాయ అయిపోతున్న వారిని కాపాడడం కోసమే సాతాను శక్తిని కూడా తెలుసుకుంటున్నాం కదా. మీలాంటి వాళ్ళ శక్తిని కూడా తెలుసుకోవాలంటే, ప్రజల్ని ఏ విధంగా మోసగిస్తున్నారో తెలుసుకోవాలంటే తప్పదు మరి మాకు. ఏం చేస్తాం, మీలాంటి వాళ్ళు ఛానల్ని చూడటం. సరే సార్, ఇంకో కౌంటర్తో మీ ముందుకు వస్తాను. దయచేసి మీరు ఎప్పుడు డిబేట్కి వస్తారో, లేదా రాజమండ్రి రండి. నేను అన్ని సంవత్సరాల నుంచి సేవ పరిచర్య చేస్తున్నాను, ఎన్ని సంవత్సరాల నుంచి సేవకుడుగా నేను ఎంత కష్టపడుతున్నానో మీకు తెలుస్తుంది. మీ లాస్ట్లో